వైఎస్ఆర్టీకి కాంగ్రెస్ పార్టీలో మంచి చెడు గురించి కౌంటర్ ఫండ్ అని అడిగారు నేను చాలా ఆలోచించాను ముఖ్యంగా ప్రార్థించాను ఒక్కసారి రాజారెడ్డి గారు కొడుకు రాజశేఖర రెడ్డి గారు నాకు బాగా పరిచయాలు కనుక వాళ్ళ ఆత్మతో నేను కమ్యూనికేట్ చేయడానికి ప్రయత్నించాను రాజారెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు ఈరోజు బ్రతుకుంటే షర్మిలాని ఏ విధంగా అన్న విషయం నాకు బయలు బయలుపడించాను రాజకీయాలు అంటేనే అతి దరిద్రం మోస్ట్ కరప్షన్ అసలు ఎంత అయిన రాజకీయాలు రెండు వందల దేశాలు మన దేశంలో తప్ప ఏ దేశాల్లో ఎంత డెమోక్రసీ పేరు మీద ఇంత ఘోరమైన దుస్థితికి రాజకీయాలు చేరుకుంటాయి అని నేను అనుకోలేదు నిన్నట రోజున రాజారెడ్డి గారు రెడ్డి గారు ఆత్మ తీవ్రంగా పోషిస్తుంది ముఖ్యంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరు కాదు పార్టీ పెట్టి దానికి ముందు జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టారు కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చి పార్టీ పెట్టి వాళ్ళు మూడు వేల్లో ముగ్గురే అక్కడ మహారాష్ట్రలో శరద్ పవర్ వెస్ట్ బెంగాల్లో మమతా బెనర్జీ ఇక్కడ సౌత్లో జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ ఎంత ఇష్ట పార్టీ అంటే ఎవ్వరిని బ్రతకనివ్వదు బయటకు వచ్చిన వాళ్ళకి నరకం చూపిస్తుంది అసలు రాజశేఖర్ రెడ్డి గారు పాదయాత్ర ద్వారా మన ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాలు ఉమ్మడి రాష్ట్రంలో ముప్పై ఐదు ఎంపీ సీట్లు గెలవడం జరిగిందని అందరికీ తెలుసు రెండు వేల నాలుగులో అలాంటిది ఆయన ప్రతి పుట్టున్నకే నిత్య నరకం చూపించింది సోనియా గాంధీ మరి ఆయన చనిపోయిన తర్వాత అయినా వదిలిందా రాజశేఖర రెడ్డి గారి సోనియా గాంధీ ఆయన ఒక పెద్ద క్రిమినల్లాగా ఒక పెద్ద నరహంతకుడు లాగా ఒక పెద్ద మోసగాడు లాగా ఘోరంగా చిత్రీకరించి కాంగ్రెస్లో ఉన్న ప్రతి ఎమ్మెల్యే నూట యాభై ఒక్క మంది సంతకాలు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చెయ్యండి అన్న ఎంత గర్విష్టో సోనియా గాంధీ అర్థం చేసుకోండి నన్ను అడిగాను నేను రోసే గారి పేరు చెప్పాను అది అందరికి తెలిసిన విషయం రెండు వేల ఏడు జూన్ ఎనిమిది ఈనాడు ఈ జ్యోతి ట్యాప ఫ్రంట్ ప్రైజ్లో వచ్చింది రాజశేఖర రెడ్డి పోతారు రాష్ట్రీయ సీఎం అవుతాడని మీరు తెలియదే స్పేజ్ని చదివా ఆయనకి నాకు ఉన్న గొడవలకి కారణం కూడా రాజశేఖర రెడ్డి గారికి నాకు ఉన్న గొడవలకి ప్రధాన కారణం సోనియా గాంధీ ఆయన కాళ్ళు పట్టుకున్నాడు వెళ్ళి పట్టించుకోవాలి మనం చూసాం కదా రేవంత్ రెడ్డి వాళ్ళ భార్య స్టేజ్ మీదే సోనియా గాంధీ ఆ తల్లి కాలు పట్టుకున్నారు ఈ కూడా పాద పూజ చేయించుకోండి అందుకే కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రితో పూజ చేశాడు ముఖ్యమంత్రి అయిన వారు మీరు చెప్పిన చేర్పాడు హృదయంలో నుంచి వచ్చింది కాదు సో షర్మిల నవ్వుకుంటూ ఐ ఐఆమ్ సో హ్యాపీ ఐఆమ్ థ్రిల్డ్ అని ఒక డ్యాన్స్ కూడా ఇవ్వాల్సింది కదా నువ్వు నేను కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నాను అని చిరంజీవి కూడా ఒక మంత్రి పదవి నేను చేసేసాడు రెండు గల పదకొండు ఒక ఐదు వందల కోట్లకి ఒక మంత్రి పదవికి అందరికి తెలిసిన విషయం అది మరి ఈవిడికి కూడా ఎంపీ ఇచ్చి మంత్రి పదవి ఇస్తారట ఈవిడికి ఒకటే గోళ జగన్మోహన్ రెడ్డిని తిట్టడం ఆంధ్ర రాష్ట్రం ఉన్నదాన్ని పాడు చేయడం అసలు ఈ ఆంధ్ర రాష్ట్రానికి పన్నెండు లక్షల కోట్లు అప్పు ఉండడానికి కారణం ఎవరు కాంగ్రెస్ పార్టీ మనల్ని విడదీసింది ఎవరు కాంగ్రెస్ పార్టీ రెండు వేల పద్నాలుగులో మరి విడదీసినప్పుడు ఆంధ్ర తెలంగాణని ఇదిగోండి మీ ఆంధ్రప్రదేశ్కి ఇది అని మొక్కటేలాంటి న్యాయం చేసిందా సోనియా గాంధీ సొంత బిడ్డను సొంత పుట్టినన్నట్టడల్ని చంపేసినట్టు మన ఆంధ్ర రాష్ట్రాన్ని చంపేసింది సోనియా గాంధీ ఇప్పుడు పది సంవత్సరాలు అయింది దాన్ని ఎవరు ఇంకా బ్రతికించలేకపోతున్నారు ఈ బిడ్డలు ఈ రాష్ట్రాన్ని స్పెషల్ స్టేటస్ ఇచ్చిందా స్పెషల్ ప్యాకేజ్ ఇచ్చారా పోనీ రావాల్సిన ఆస్తులైనా ఒక్కటైనా ఇచ్చారా ఈరోజు కాంగ్రెస్ అధికారంలో ఉన్న పది సంవత్సరాల వారు ప్రాజెక్టు కంప్లీట్ చేశారా అర్థం చేసుకోండి తెలుగు ప్రజలారా మన తెలుగు సత్తా సోనియా గాంధీకి చూపించాం ఆ రోజు ఎన్టీ రామారావు మహావీరుడు ఇందిరాగాంధీకి చూపించాం రెండు వేల పద్నాలుగులో మన తెలుగు సత్తా ఆంధ్రుల సత్తా తెలంగాణ తెలుగువారి సత్తా అని సోనియా గాంధీ చూపించాం చిత్తు చిత్తుగా రెండు రాష్ట్రాల్లో భూస్థాపన చేసేస్తాం కాంగ్రెస్ పార్టీ మళ్ళా అలాంటి కాంగ్రెస్ పార్టీ ఆ రాజశేఖర్ రెడ్డి కూతుర్ని వాడుకుంటూ మన తెలివితేటలు లేవా అన్నాం శర్మిలా తెలివితేటలు అధికంగా ఉన్నాయే భర్త పాపనాడు రాత్రి పగలు ఢిల్లీలో ఉండి డీల్ సెటిల్ చేశాడు ఆ ీలు ఎవరైనా చేస్తారా మళ్ళా శరులాన్ని తీసుకొచ్చి ఆంధ్ర రాష్ట్రాన్ని మిగిలిన దాన్ని సర్వనాశనం ఇచ్చేవి కనుక నేను ఇచ్చిన ఫీలింగ్ ఏంటంటే అది ఎవరో ఉందో ఆ పేరు మరల మర్చిపోయాను